వైకుంఠపురంలో అంగరంగ వైభవంతో విరాజిల్లే ఆ శ్రీ మహావిష్ణువు సిగనలంకరించిన దివ్య పారిజాత పుష్పము జీవితం ఎంత చరితార్థమో, ఎక్కడో అడవిలో ఓ మారుమూల ముక్కు పట్టుకొని కూర్చున్న మహర్షి పాదాల మీద పడి వాడిపోయే అడవి మల్లె జీవితం కూడా అంతే చరితార్థం. అన్ని పూలు దివ్య పారిజాతాలు కానక్కరలేదు, కాలేవు కూడా. అన్ని పూలకు ఆ శ్రీ మహావిష్ణువు శిరస్సునలంకరించే అవకాశం రాదు, రానక్కరలేదు కూడా. కానీ శ్రీ మహావిష్ణువు శిరస్సునలంకరించిన పారిజాతం అందరి దృష్టిని ఆకర్షించినంతగా ఎక్కడో మహర్షి పాదాల మీద పడివాడిపోయే అడవి మల్లె ఆకర్షించలేదు. అయితే మహాత్ముల దృష్టిలో మాత్రం ఆ పారిజాతం, ఈ అడవి మల్లె రెండూ సమానమే. రామాయణంలో శబరి ఒక అడవి మల్లె పువ్వు. ఆమె అడవిలోనే పుట్టింది, అడవిలోనే పెరిగింది, అడవిలోనే రాలిపోయింది. ఆమె అంతరంగం భక్తి భావంతో పరిమళించింది. ఆమె జీవితం మహర్షుల సేవకి అంకితమైంది. పరిచారిక భక్తికి ఆమె పెట్టిన పేరు. శబరి తల్లిదండ్రులెవరో తెలియదు. ఆమె ఎందుకు పెళ్లాడలేదో అసలే తెలియదు. శబరి ఒక గొప్ప సన్యాసిని. ఆమె ఏ వయసులో మతంగ మహర్షి ఆశ్రమంలో అడుగు పెట్టిందో, ఎందుచేత తన జీవితాన్నంతా ఆ ఆశ్రమ సేవకే దారవోసిందో, బహుశా అదంతా ఒక పూర్వజన్మ వాసన దాని ప్రేరణ. మాతంగాశ్రమంలో ఓ మూల ఉంది శబరి కుటీరం. ఆమె ఉషాకాలాన్నే లేచేది, ఆశ్రమంలో కసు ఊడ్చేది, నీళ్లు చల్లేది, రకరకాల ముగ్గులు పెట్టేది, పూజకు పూలు తెచ్చేది, భోజనానికి పండ్లు అమర్చేది, ఆ మహర్షుల నారాబట్టలు పిండి పెట్టేది, వాలిచ్చే తీర్థప్రసాదాలు పుచ్చుకొని కళ్ళకద్దుకొని తన కుటీరానికి తాను వెళ్ళేది. ఆమె ఒక తీరికలేని జీవితం, కోరికలేని జీవితం, తృప్తికి నోచుకున్న జీవితం, ముక్తికి చేరువయ్యే జీవితం. శబరి ఆలోచన అంతా ఆశ్రమ పరిచర్య మీదే. ఆమె బ్రతుకంతా ఆశ్రమ పరిచర్య కొరకే. మాతంగాశ్రమాన్ని చిమ్మి చల్లటంలోనే ఆమె కోరికలు గుండెలోనే చల్లపడ్డాయి.
అక్కడ ముగ్గులు పెట్టటంలోనే ఆమె తల ముగ్గు బుట్టలా మారిపోయింది. పూజకు పూలు సేకరించటంలోనే ఆమె కనుచూపు సన్నగిల్లింది. భోజనానికి పండ్లు ఏరటంలోనే ఆమె నోటి పళ్ళన్నీ రాలిపోయాయి. మడిబట్టలు పిండటంలోనే ఆమె శరీరమంతా ముడతలు పడి మెలకలు తిరిగింది. శబరి ఇప్పుడు గాలికి గలగలలాడే ఒక ఎండుటాకు, ఏ క్షణంలోనైనా రాలిపోయే ఒక పండుటాకు. అయినా ఆమెకు అలసట లేదు, బాధలు లేవు, భయాలు లేవు, అసంతృప్తి అసలే లేదు. ఆశ్రమంలో మహర్షులంతా ఒక్కరొక్కరే సిద్ధి పొందారు, అదృశ్యమయ్యారు. అయినా శబరి ఇంకా మిగిలి ఉంది. ఆశ్రమంలో ఒంటరిగా ఉంది. ఎవరి కోసమో ఎందుకోసమో శబరి శారీరకంగా ఒంటరిగాని ఆమె మనసు మాత్రం ఒంటరితనం లేదు. ఆమె మనసులో ఎవరో ఉన్నారు. వాళ్ళ కోసమే ఆమె మిగిలి ఉంది. వాళ్ళ కోసమే ఆమె ఎదురు చూస్తూ ఉంది. అంతేకాదు, ఆశ్రమంలోని యజ్ఞవేదికలు, దర్భకోసలు, పూల తీవలు, పండ్ల చెట్లు, చుట్టుపక్కల ఉండే కొండలు, గుట్టలు, సెలయేళ్ళు, మృగాలు, పక్షులు అన్నీ ఆమెకు తోడే. అన్నీ ఆమెకు ఏవో గత స్మృతులను కలిగించినవే. పూర్వ పరిచయాలు గూర్చి మూగ భాషలో మాట్లాడేవి. ముడతలు పడ్డ ముఖంతో, పొగమంచు దొంతరల్లాంటి జుట్టుతో, పూడుబడ్డ బావి అడుగున మినుక్కు మినుక్కుమని మిరుమిట్ల లాంటి కళ్ళతో, వణుకుతున్న కాళ్లతో కర్ర ఊతమేసుకుంటూ శబరి మాటిమాటికి తన కుటీరం వాకిట నిలిచి కుడి చేతిని కళ్ళ కానించి చూపు సారించి వంగిపోయిన నడుమును ఒక్కింత నిక్కించి ఎవరి కొరకు ఎదురు చూస్తూ ఉన్నది. ఏదో మూటా ముల్లె సర్దుకొని ప్రయాణానికి సిద్ధమై మాటిమాటికి వాకిట నిలిచి బండి కొరకు ఎదురు చూచే ఆడపడుచులా ఉంది ఆమె మనసు. సముద్రాన్ని చేరుకోవటానికి ఆరాటంతో ఎగిరెగిరి దూకే ఏటి ప్రవాహంలా ఉంది ఆమె మనసు. ఆ చెట్టు, ఈ గుట్ట, ఆ కొండ, ఈ బండ, ఎక్కడ ఏ శబ్దమైనా శబరి రామా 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 అని పలవరిస్తుంది. ఈ నిరీక్షణ ఎప్పటి నుండో ఎంతవరకు మతంగ శిష్యులైన మహర్షులంతా స్వర్గానికి వెళుతూ శబరి నిన్ను చూడటానికి శ్రీరామచంద్రుడు వస్తాడని, లక్ష్మణునితో కలిసి నీవు చేసే ఆతిథ్య సత్కారాలన్నీ స్వీకరిస్తాడని, ఆ పుణ్యపురుష దర్శనంతో నీవు పునరావృత్తి లేని లోకాలకు చేరుతావని చెప్పారట. నుండి శబరి ఎదురు చూస్తున్నది.
కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నది. ఎంతకు ఆ రాముడు రాడు. ఎక్కడున్నాడని, ఎప్పుడొస్తాడని. ఆయనంతటా ఆయనే రావాలి. ఆయనకు బుద్ధి పుట్టినప్పుడు రావాలి. తన్ననుగ్రహించాలి. తన జన్మ తరించాలి. అంతవరకు ఈ ప్రాణి తపన ఇలా తలుపులు తెరుచుకుని కూర్చోవలసిందే. అయితే ఆయన ఎప్పుడో కదా వస్తాడని ఊరుకుంటే ఎలాగూ? ఆయన ఏ రోజైనా రావచ్చు, ఏ క్షణంలోనైనా రావచ్చు, ఏ త్రోవనైనా రావచ్చు. ఆయన ఎంతో దూరం ప్రయాణం చేసి వస్తాడు. అలసి వస్తాడేమో, ఆకలిగొని ఉంటాడేమో, ఊరుకుంటే ఎలాగూ? శబరి ఆయన ఆతిథ్యానికి అన్నీ సిద్ధం చేసింది. ఇల్లలికింది, ముగ్గు పెట్టింది, కూర్చోవడానికి వేదిక సిద్ధం చేసింది. చెట్టు చెట్టుకు ఒక మేలిమి పండు ఏరి తెచ్చింది. పండు పుల్లగా ఉంటే ఎలా, పచ్చిగా ఉంటే ఎలా, పెట్టిన ఫలితం దక్కుతుందా? అందుచేతనే శబరి ప్రతి చెట్టు పండును రుచి చూసింది. మధురంగా ఉన్న వాటినే, మాగిన వాటినే గంప నింపింది. రకరకాల తేనెలు కూడా తెచ్చింది. రాముడు దప్పిగొని ఉంటాడేమో, సెలయేటి నీటిని దుప్పలో నింపి ఉంచింది. మాలలు కట్టి మెడలో వేయడానికి, పాదపూజలు చేయటానికి రకరకాల పూలు కోసింది. ఇక ఆ రాముడు రావడమే ఆలస్యం. ఆ రోజు ఉదయం ఏదో తెలియని ఆనందం శబరి హృదయాన్ని బలంగా అలుముకుంది. క్రొత్త కాంతి ఒకటి ఆమె కళ్ళలో తొణికిసలాడింది. కర్ర ఊతమేసుకుంటూ వచ్చి కుటీరం వాకిట్లో నిలిచింది. అడవిలోని తీగలన్నీ గాజుల చేతులతో కొప్పులు సవరించుకున్నట్లు గూళ్ళలోని పక్షులన్నీ రెక్కలు రెపరెపలాడిస్తూ కిలకిలలు కూస్తున్నాయి. ఆ కిలకిలల రావంలో శబరికి రామశబ్దం వినిపిస్తుంది. చుట్టుపక్కల కొండలన్నీ మెడలోని హారాలు సవరించుకుంటున్నట్లు సెలయేళ్లు గలగలా పారుతున్నాయి. ఆ గలగల రావంలో కూడా శబరికి రామశబ్దమే వినిపిస్తుంది. పుడమి మేనెల్ల పులకించినట్లు అడవిలోని మృగాలన్నీ అటూ ఇటూ గంతులు వేస్తూ అరుస్తున్నాయి. ఆ అరుపుల్లో కూడా ఆమెకు రామశబ్దమే వినిపిస్తూ ఉంది. పరమపురుష దర్శనంతో బహుశా ప్రకృతి సర్వము పరవశము నందున్నట్లుంది. శబరి తలెత్తి చూచింది. అల్లంత దూరాన ఒక వింటి కొప్పు వేగుచుక్కలా ఆమె కంటికి కనిపించింది. అది తన ఇంటి వైపే నడుస్తున్నట్లుంది. కొంతసేపటికి జడలు గట్టిన జుట్టు కనిపించింది. తరువాత చంద్రబింబము లాంటి ముఖము, నీలమేఘం లాంటి కాంతి.
అడవి అంతా కాంతిరేఖలతో కలకలలాడింది. శబరి శరీరం జలధరించింది. కళ్ళు చెమ్మగిల్లాయి. పెదవులు రామా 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 అని పరవశించాయి. అంతలోనే నీల మేఘశ్యాముడు రాముడే ఆమె వాకిట నిలిచాడు. నీడలా లక్ష్మణుడు వెంటనున్నాడు. శబరి ఇంతదాకా ఆ రాముడికి ఏవేవో ఆతిథ్య మర్యాదలు చేయాలని అనుకుంది. తీరా ఆయన వచ్చాక ఏం చెయ్యాలో ఆమెకు తోచలేదు. అటూ ఇటూ తిరిగింది. అగుపించే వాటి కోసమే వెతికింది. ఆయన కొరకు తీర్చిదిద్దిన అందమైన వేదిక, ఆ వేదిక మీద పరిచిన కృష్ణజీనం ఏవీ ఆమెకు అగుపించలేదు. ఎందుకో ఎక్కడలేని తొత్రుపాటు, ఎందుకో ఎన్నడూ లేని ఆవేశం, ఏదో అపరిమితమైన ఆనందం. రాముడు ఆమె పారవశ్యాన్ని చూశాడు. ఒక్క చిరునవ్వు నవ్వాడు. సాధారణంగా ఆమె వణికే చేతులు పట్టుకుని, అవ్వా కూర్చోవమ్మా అని కూర్చుండబెట్టాడు. తాను కూర్చున్నాడు. శబరి కన్నీటిని చేత తూడ్చాడు. తమ్ముని వైపు చూశాడు, తన ప్రక్కన కూర్చోమని. శ్రీరాముని హస్తస్పర్శతో యోగిని అయిన ఆ శబరి మేను అనిర్వచనీయమైన ఒక అనుభూతిని పొందింది. ఆమెలోని అణువణువు 1000 విద్యుత్తుల కాంతితో వెలిగింది. శబరి రామలక్ష్మణుల పాదాలు పల్లెంలో ఉంచింది, కడిగింది, కళ్లకు అద్దుకుంది. ఏరి కోరి తెచ్చిన పూలతో ప్రియామార పూజించింది. ఆ రామ పాదాల మీదనే వ్రాలిపోయింది. అప్పుడు శబరి ప్రాణాలు శబరిలో లేవు. ఆమె ఎంతసేపు ఆ పాదాల మీద అలా వ్రాలి ఉందో, ఆ అన్నదమ్ములు కాలు కదల్పకుండా అలా ఎంతసేపు కూర్చున్నారో అంతా మౌనం. రామచంద్రుడు ఆమెను లేవదీశాడు. ఆమె ముఖంలోకి ఆర్ద్రంగా చూశాడు. ఒక్క చిరునవ్వు నవ్వాడు. పున్నము నాటి మహాసముద్రం ఆమె ముఖంలో పరవళ్లు త్రొక్కింది. ఆప్యాయంగా, శబరి, నీ మనసు నిర్విఘ్నంగా వృద్ధి పొందుతున్నదా అని అడిగాడు. ఆమె ప్రక్కనున్న గంపలోని ఒక పండు తీసి రాముని చేత ఉంచింది. మరొకటి లక్ష్మణుని చేతికి ఇచ్చింది. రాముడు పండు తిన్నాడు. శబరి, ఇంద్రియ నిగ్రహము నీకు పరిపూర్ణముగా సిద్ధించిందా అన్నాడు. ఆమె మరో రకం పండు తీసింది. రాముని చేత ఉంచింది. లక్ష్మణునికి ఇంకొకటి అందించింది. రాముడు పండు తిన్నాడు. శబరి, చాంద్రాయణాది వ్రతాల ఫలాలు పొందావా? నీ మనసు సుఖంగా ఉందా అని అడిగాడు. ఆమె మరొక రకం పండు తీసింది, రాముని చేత ఉంచింది, లక్ష్మణుకు ఒకటి అందించింది. శబరి, నీవు చేసిన గురు శుశ్రూష సఫలమయ్యిందా అన్నాడు. రాముడు పండు తిని చిరునవ్వు నవ్వుతూ చిరుబొజ్జను చేత నిమురుకుంటూ. ఈసారి శబరి మధురాతి మధురమైన మరో ఫలము రాముని నోటికందించింది. ఇంకొకటి లక్ష్మణుని చేతికిచ్చింది. రాముడు అలా ఎన్ని కుశల ప్రశ్నలు వేశాడో, శబరి అలా ఎన్ని ఫలాలు ఆయనకు అర్పించిందో రాముడు తృప్తిగా త్రేంచాడు, లక్ష్మణుడు తృప్తిగా తల ఆడించాడు. అప్పుడన్నది శబరి, మీ కొరకే మిగిలి ఉన్నానని, మీ కొరకే ఎదురు చూస్తున్నానని, మతంగ శిష్యులైన మహర్షులంతా మిమ్మల్ని గురించే చెప్పారని, శాప విముక్తుడైన కబంధుడు నిన్ను గూర్చి చెప్పాడు, ఈ ఆశ్రమాన్ని గూర్చి చెప్పాడు. నిన్ను చూశాను, నా కడుపు నిండింది. ఇక ఈ ఆశ్రమాన్ని చూద్దామా శబరి అన్నాడు రాముడు నీరు తాగుతూ. కర్ర ఊత వేసుకుంటూ శబరి ముందు నడిచింది. మహర్షుల యజ్ఞవేదికలు చూపించింది. మహర్షుల తపశ్శక్తిచే ఆశ్రమానికి వచ్చిన సప్త సముద్రాల జలాల సంగతి చెప్పింది. ఆ మతంగ శిష్యుల స్వేద బిందువులు నేలరాలి పువ్వులై పూచిన వైనం వివరించింది. వాడని ఆ పూలన్నింటినీ చూపించింది. మహర్షుల యజ్ఞయాగాది క్రతు విశేషాలు, తపోవ్రత విధానాలు ఒక్కొక్కటే వర్ణించి చెప్పింది. ఆశ్రమంలోని చెట్టు చెట్టును చూపింది, గుట్ట గుట్టను చూపించింది. చిట్ట చివరకు చేతులు జోడించి సెలవిమ్మన్నట్లు నిలిచింది. శ్రీరాముడు ఆమెను అట్టే చూశాడు, చిరునవ్వు నవ్వాడు, ఆనందంగా తల ఊపాడు, అభయహస్తమిచ్చాడు. ప్రక్కన ఉన్న యజ్ఞగుండంలో అగ్నిహోత్రము మండుతూ ఉంది. శబరి శరీరం ఒక్క క్షణంలో ఆహుతి అయిపోయింది. కోటి విద్యుత్తుల కాంతి ఒకటి ఆ యజ్ఞకుండం నుండి అంతరిక్షంలోకి లేచి వెళ్ళింది. రామాయణంలో వాల్మీకి శబరిని ఒక రేఖాచిత్రంగా మాత్రమే చూపాడు. అయినా పాఠకుడు ఆ పాత్ర దగ్గర ఆగి ఆలోచిస్తే చాలు, అనిర్వచనీయమైన అనుభూతి ఏదో అతని హృదయాన్ని అలుముకుంటుంది, ఒక విధమైన ఆవశ్యకతను కలిగిస్తుంది. వ్యక్తి ముక్తికి గొప్ప వంశం ఉండక్కరలేదు, పాండిత్యం ఉండనక్కర్లేదు, పదవులు ఉండక్కర్లేదు, అంగబలం ఉండక్కర్లేదు, అర్ధబలం అసలే అక్కర్లేదు. మన పవిత్రతే మనిషికి ముక్తికి హేతువు. ఆ విధంగా శబరీమాత మోక్షాన్ని పొందింది.